హాయ్ అండి, welcome to LS collections. అందరు బాగున్నారండి? ఇదిగోండి బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో. బ్లౌజ్లోనే మనకు తెలుస్తుంది క్వాలిటీ అనేది. మొత్తం మీకు ఇదంతా జరీ లైన్స్ వస్తాయి. లైట్ వెయిట్ ఉంటుందండి, అసలు గుచ్చుకోవడం, ఇరిటేషన్ అలాంటి ఏమీ ఉండదు. చాలా బాగుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. మంచి గ్యాప్ బోర్డరు, మధ్య మధ్యలో పీకాక్స్ వస్తాయి. 850. ఇదిగోండి మంగళగిరి చెక్స్ డిజైన్. అసలు ఇది మంగళగిరి సెమీ మంగళగిరి కలంకారీ శారీస్ అండి. అసలు ఎన్ని శారీస్ సేల్ చేసామో, ఎన్నిసార్లు రీస్టాక్ చేసామోనండి. ఈ శారీస్ మీద మనం లెహెంగాస్ కూడా తెప్పించి శారీస్ విత్ లెహెంగాస్ కూడా సేల్ చేసామండి. అంత బాగా హిట్ అయిన డిజైన్ అండి. ఇదంతా మీకు మంగళగిరి చెక్స్ డిజైన్ వస్తుంది. ఇక్కడ మనకు స్కిన్ కలర్లో కలంకారీ, ఇది మొత్తం మీకు కలంకారీ డిజైన్ అండి. ఇది మొత్తం మీకు జరీ లైను, ఈ మధ్యలో కలంకారీ డిజైన్, ఇక్కడ మనకి జరీ బోర్డర్ ఇలా వస్తుందండి. ఇది కూడా మీకు జరీ చెక్స్ మంగళగిరి కలంకారీ శారీస్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది చూడండి, కట్టుకుంటే చాలా బాగుంటుందండి. పళ్ళు ఇలా పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ అనేది మీకు విడిగా ఇలా చూపిస్తానండి. ఇది మొత్తం మీకు కలంకారీ బ్లౌజ్ పార్ట్ అండి. మంచి స్కిన్ కలర్లో ఇలా వస్తుంది. ఇదంతా మీకు బ్లౌజ్ అనేది ఈ విధంగా వస్తుందండి. హ్యాండ్స్కి ఇలా ఇక్కడ కూడా మీకు జరీ బోర్డర్ వస్తుందండి. కానీ ఇలా మీకు ఏ శారీ నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసుకోండి. పళ్ళుకి టజల్స్ కూడా ఉన్నాయండి. బ్లిక్ రెడ్ కలర్ కదా, ఇటుకరాయి కలర్. కలర్ అయితే బాగా వస్తుందండి. మెరూన్ లాగే ఉంది చూడటానికి. మెరూన్ ఇటుకరాయి కలరు మిక్సింగ్ కలరు లా ఉందండి శారీ అయితే. ఇందులో మీకు కలర్స్ చూపిస్తానండి. మీకు బోర్డర్ ఏదైతే ఉంటుందో ఆ కలరు మీకు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. పీకాక్ బ్లూ కలర్కి స్కై బ్లూ కలర్ పళ్ళు బ్లౌజ్ స్కై బ్లూ కలర్ వస్తుందండి. ఒకటైతే మీరు ఓపెన్ చేస్తున్నాను కాబట్టి మీరు కలర్స్ చూసుకోండి రిమైండింగ్. ఇదిగోండి చూసారా, నేరేడు పండు కలర్కి పింక్ కలర్, పింక్ కలర్ మీకు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. సేమ్ ఇదే డిజైన్ తోటి ఈ బోర్డర్ డిజైనే మీకు మంచిగా పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. పళ్ళు టజల్స్ వస్తాయి. నేరేడు పండు colour and pink colour combination. Cost వచ్చేసి 899 అండి. ఇది 999 శారీ అండి, 899. ఇదిగోండి maroon and pink colour combination చూసారా, చాలా బాగుందండి. నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ 899.
ఇదిగోండి బ్లాక్ కలర్, బ్లాక్ అండ్ ఇలా pink colour, baby pink colour వస్తుంది కదండి, అది మంచి కలంకారీ పీస్. ఇదే కలంకారీతో మీకు పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. చూసుకోండి, చాలా బ్యూటిఫుల్ అండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది కూడా మనకు వైలెట్ నేవీ బ్లూ మిక్సింగ్ కలర్లో ఉందండి, చాలా బాగుంది. స్కిన్ కలర్ ఏమో మీకు కలంకారీ డిజైన్ వస్తుంది. ఇలా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. 899 అండి ఈ శారీస్ మీకు 899, 850 సేల్ చేసిన శారీస్. చాలా సూపర్గా ఉంటుందండి క్లాత్ కానీ ఏదైనా. ఇదిగోండి, ఓన్లీ 2 శారీస్ మాత్రమే ఉన్నాయండి, అందుకని ఆఫర్లో ఇచ్చేస్తున్నాను. ఇది ఇలా ఇలా వస్తుందండి. ఇలా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. దీనికి పళ్ళు బ్లౌజ్ చూపిస్తానండి. ఇదిగోండి బ్లౌజ్ పార్ట్ ఇలా వస్తుంది, పళ్ళు కూడా ఇలా మంచి పళ్ళు. ఆఫర్లో ఇస్తున్నాం శారీస్ అండి 799, ఓన్లీ 799లో వచ్చేస్తుందండి ఈ శారీస్. మీకు బయట ఎక్కడైనా ఈ శారీస్ 950 ఉన్నాయండి. ఇదిగోండి యాపిల్ గ్రీన్ కలర్, మంచి యాపిల్ గ్రీన్ కలర్ అండి. అండ్ బాటిల్ గ్రీన్ కలర్ మీకు బ్లౌజ్ వస్తుందండి. ఇప్పుడు విత్ మనకి ఇక్కడ కట్ వర్క్తో ఇట్లా వస్తుందండి చూడండి. ఇది కూడా మనకి ప్లాస్టిక్ మిర్రర్స్ వస్తాయి. మనకి షిఫాన్ జార్జెట్స్లో చాలా షైనీగా ఉంటుందండి ఫ్యాబ్రిక్. ఆల్ ఓవర్ శారీ అంతా మీకు ఇలాగే వస్తుందండి. ఇదిగోండి బ్లౌజ్ అనేది ఇలా మీకు కట్ వర్క్లో పింక్ కలర్ బ్లౌజ్ వస్తుందండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 850 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది 999 శారీ అండి, ఓన్లీ 850 ఫ్రీ షిప్పింగ్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. హల్దీ ఫంక్షన్స్ కోసం మనకి ఎల్లో శారీస్ అండి, సేమ్ అట్లాగే ఉంటుంది. ఇదిగోండి దీనికి వర్క్ బ్లౌజ్ 850, ఓన్లీ 850 అండి. ఈ శారీస్ మీకు 850కి అయితే రాదండి. ఇదిగోండి ప్యూర్ స్పేస్ సిల్క్ శారీ, నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. మంచి టాజల్స్, 1400 సేల్ చేసిన శారీ అండి ఇది. ఇదిగోండి సింగిల్గా ఉన్నదని నేను ఓన్లీ మీకు 1050 ఫ్రీ షిప్పింగ్కి ఇస్తున్నానండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదిగోండి ఇది మాకు ఈ కాస్ట్ కూడా పడలేదండి. ఇప్పుడు మీకు షిప్పింగ్ ఛార్జెస్ కూడా మేమే పే చేసి పంపించాలి ఈ శారీకి, ఓకేనా? నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. లావెండర్ అండ్ రెడ్ కలర్ అండి, మగ్గం వర్క్ బ్లౌజ్ వస్తుంది, మంచిగా టజల్స్ వస్తాయి. ఫస్ట్ ప్యూర్ క్వాలిటీ అండి స్పేస్ సిల్క్. అసలు వచ్చిన తర్వాత మీ ఉందండి చూడండి. శారీ ఎంత ఫస్ట్ నుంచి చూపిస్తాను, ఇలా వస్తుంది.
మొత్తం ఇలాగే వస్తుందండి. మంచి ఆఫర్ ప్రైస్లో ఉంది. సింగిల్ కలర్లోనే మనకు ఒక 5 పీసెస్ అలా అంతే ఉన్నాయండి. అందుకని నేను ఆఫర్లో పెట్టేశాను. మీకు కట్ వర్క్ కూడా వస్తుంది ఈ శారీకి. ఇదిగోండి, ఇలా కట్ వర్క్ కూడా వస్తుంది. దీనికి బనారస్ విస్కోస్ ఇది బ్లౌజ్ అనేది ఇలా మంచి బ్లౌజ్ ఇచ్చారండి. చాలా సూపర్గా ఉంటుంది. బ్లౌజ్ కాస్టే చాలా ఉంటుందండి. ఇలా కాంట్రాస్ట్ ఇచ్చారు ఈ శారీకి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ మీకు 900. ఈ శారీ వచ్చేసి 900 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇలా మనకి మనం ఇలా చేయించుకోవాలంటే వర్క్ మనకి చాలా కాస్ట్ అవుతుందండి. అటువంటిది cut work with plastic mirrors తోటి ఎంత బాగా ఇచ్చారో చూడండి. శారీ ఇలా వస్తుందండి మీకు. ఇదిగోండి, కట్ వర్క్ ఇలా వస్తుంది. కట్ మనకి పళ్ళు పాట అలా వస్తుందండి. చూడండి ఎంత బాగుందో. దీనికి బ్లౌజ్ అండి. ఇదిగోండి, ఇంత మంచిగా హ్యాండ్స్కి ఇలాగే బ్యాక్ ఫ్రంట్కి వస్తుందండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా సూపర్గా ఉంటుంది. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 850 ఫ్రీ షిప్పింగ్ అండి. డార్క్ వైన్ కలర్ అండి. సేమ్ అదే బ్లౌజ్ ఇప్పుడు నేను చూపించాను కదా, సేమ్ అదే కలర్ బ్లౌజ్ వస్తుందండి. చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉందండి. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. మీరు ఎవరికైనా పెట్టడానికి కూడా చాలా బాగుంటుందండి. ఓన్లీ 850 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ శారీస్ మీకు అసలు 850కి అనేది రాదండి. అంత శారీ ఏనండి. దీని వర్క్ మళ్ళీ ఫినిషింగ్ ఇలా వస్తుందండి. ఇది మనకి మగ్గం వర్క్ చేస్తున్నారు. మొత్తం ఆల్ ఓవర్ బూటీస్ అన్నీ ఇలాగ వస్తాయండి. శారీ అయితే ఎక్సలెంట్ ఉంది. నచ్చిన వాళ్ళు ఇలాగ స్క్రీన్ షాట్ తీసుకోండి. సేమ్ అండి, ఇప్పుడు నేను చూపించాను కదా, సేమ్ కాకపోతే ఇక్కడ అదేమో మిర్రర్స్ వస్తుంది, ఇలామే ఇక్కడ కంప్యూటర్ వర్క్ వస్తుంది. కట్ వర్క్ మాత్రం సేమ్ ఉంటుందండి, డిజైన్ మాత్రం చేంజ్ అవుతుంది. ఇలా ఆల్ ఓవర్ బూటీస్ వస్తాయి. నచ్చిన వాళ్ళు ఇలాగ స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా చాలా బాగుంది. ఓన్లీ 850 ఫ్రీ షిప్పింగ్ అండి. కొన్ని శారీస్ ఉండడం వల్ల కొన్ని ఏమో మంచిగా పెట్టి కొన్ని ఆఫర్స్ ఇవి కూడా పెడుతున్నానండి. ఒకేసారి కాకుండా ఇలా మంచి వైన్ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో, కట్ వర్క్ అనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలాగే వస్తుందండి కట్ వర్క్ తోటి. ఈ శారీస్ గురించి మీ అందరికీ తెలుసు. ఫస్ట్ శారీ ఇప్పుడు ఓపెన్ చేశా కదా, అది దీనికి చూడండి ఎంత బాగా ఇచ్చారు. బ్యాక్ ఫ్రంట్ అలాగే 2 హ్యాండ్స్కి ఇచ్చారండి వర్క్. ఓన్లీ 850 ఫ్రీ షిప్పింగ్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదండి మన దగ్గర, ఓన్లీ ఆన్లైన్ పేమెంటేనండి. మీకు ఏ శారీస్ నచ్చినా అలాగా పేమెంట్ చేయండి. ఇదిగోండి ఇలా మంచి క్లియర్గా స్క్రీన్ షాట్ పెట్టండి అండి, మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతాము. ఇదిగోండి ఆర్గంజా శారీస్.
ఇవి కూడా మీకు ఆఫర్లో ఇస్తున్నామండి. ఇది 1050 అలా సేల్ చేసిన శారీస్. ఓన్లీ 2 శారీస్ ఉండడం వల్ల మీకు ఇలా ఆఫర్స్ వస్తున్నాయి. మనం 1050 పెట్టాము అంటే మీకు బయట 1300 ఉంటుందండి. ఖచ్చితంగా ప్రైజెస్ వేరియేషన్ కంపల్సరీ ఉందండి బయట మనకి. ఇదిగోండి మంచి పళ్ళు పాటు, మంచి షిబోరి డిజైన్లో వస్తుందండి. బ్లౌజ్ అండి, బ్లౌజ్ అనేది మనకి ఇలా ఇట్లా వస్తుందండి. ఆర్గంజా, బెనారస్ ఆర్గంజా అండి. చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి మీకు పళ్ళు అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోవద్దు, ఇలా తీసుకోండి స్క్రీన్ షాట్. ఎంత బాగుందో చూడండి షిబోరి డిజైన్లో మీకు చూసారా, క్లియర్గానే వస్తుందండి. ఇది కూడా మనకు 850. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. 1050 సేల్ చేసింది, ఓన్లీ మీకు 850. 2 శారీస్ ఉండడం వల్ల కాస్ట్ టు కాస్ట్ ఇస్తున్నాము ఈ శారీస్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇప్పుడు చూపించాను కదండి, ఇది ఇదో రామా గ్రీన్ కలర్. ఇందాక మనకి రెడ్ కలర్ వచ్చింది కదా బార్డరు, ఇది వచ్చేసి డార్క్ రామా గ్రీన్ కలర్ వస్తుందండి. ఇదే పళ్ళుకి టజల్స్ వస్తాయి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, మంచిగా రిచ్ పళ్ళు వస్తుందండి. ఇట్లాగా చాలా సూపర్గా ఉంటుంది. నచ్చితే అందరూ స్క్రీన్ షాట్ తీసుకొని. ఇదిగోండి ఇది బ్లౌజ్ చూసారు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. జరీ బోర్డర్స్ ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి. మీకు ఎవరికి ఏ శారీస్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటేనండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, లైక్ చేయడం అంతకన్నా మర్చిపోవద్దండి. బాయ్ అండి.